హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ అరిసెలు అయితే చేసింది. అది ఎలా చేసిందో ఏంటనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మేమైతే స్టోర్ బియ్యం అంటే రేషన్ బియ్యం తీసుకున్నాము. ఎవరైనా సరే అవే యూస్ చేస్తారు, ఎందుకంటే అవే బాగుంటాయి కాబట్టి. ఇదిగోండి బెల్లం అయితే తాటి బెల్లము 6 కేజీకి మీకు స్వీట్ తగ్గట్టు, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మేమైతే ఇంకా హాఫ్ కేజీకి కొంచెం ముప్పావు కేజీ అట్లా తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా ఇదంతా దీనిలో కొంచెం డస్ట్ అది ఉంటుంది కాబట్టి అదంతా ఒకసారి అయితే వడగట్టేసుకోవాలి. మళ్ళీ వడగట్టుకోకుండా అట్లా చేసామనుకోండి దానిలో చెత్త చెదారం అవి లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి నీట్గా అయితే బెల్లాన్ని తీసుకునేటప్పుడు ఒకసారి అయితే వడగట్టేసుకోవాలి. బెల్లం తీసుకున్నప్పుడు కొంచెం చిన్న గ్లాసు వాటర్ పోస్తే మనకి పాకం అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, దీనిలో అయితే మా అమ్మ కొంచెం తెల్ల నువ్వులు ఇంకా ఎండు కొబ్బరి మిక్స్ చేసి పట్టిందనమాట. నువ్వులు వేస్తే అరిసెలు చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఇంకా పాకం పట్టే పాకంలో కొంచెం 3 గుప్పుళ్ళు కూడా పంచదార వేసింది. పంచదార వేస్తే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందని చెప్పేసి అయితే వేసింది. పాకం పట్టడం చాలా కష్టం అనుకుంటారు, ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా ఎవరైనా చేసేస్తారు. చూడండి, ఒక ప్లేట్ తీసుకొని దానిలో కొంచెం వాటర్ తీసుకొని మనం డ్రాపులు డ్రాపులుగా అయితే కొంచెం కొంచెం వేస్తే మనకి తెలుస్తుంది అనమాట. పాకం అనేది ఉండలాగా రావాలి, కొంచెం మనకి సౌండ్ రావాలన్నమాట. అలా వస్తే పాకం అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. పాకం అనేది రెడీ అయిపోయింది. మనకి పాకం తగ్గట్టు అరిసెలకి తడిపి పిండి వాడతారు కాబట్టి తడిపి బియ్య పిండినే ఇట్లా కొంచెం కొంచెం వేస్తూ మనం ఆ అరిసెలను అయితే తయారు చేసుకోవాలి. అవి ఉండలాగా వచ్చేదాకా చేసుకోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, పాకం అయితే ఇదైతే రెడీ అయిపోయింది అరిసెలది. ఇంకా దీన్ని అయితే పైన కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసుకోవాలన్నమాట. లేకుంటే ఇది ఆరిపోయింది అనుకోండి అరిసెలు చేయడానికి రావు. ఇది చేయడానికి ఒక 2-3 కవర్స్ ఇంకా ఆయిల్ అయితే తీసుకున్నాము. దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనం చిన్న చిన్న రోల్ లడ్డూలాగా కొంచెం చేసుకున్నాం అనుకోండి అందంగా అయితే వస్తాయి. ఇంకా బాండి పెట్టేసుకొని ఒక పక్కన అది బాగా హీట్ ఎక్కేలాగా చూడాలి. మళ్ళీ అవి అరిసెలు వేసాక కొంచెం ఫ్లేమ్ అయితే తగ్గించాలి, మీడియంలో పెట్టాలన్నమాట. ఎందుకంటే అరిసెలు పైన మళ్ళీ బాగా మాడిపోయి లోపలైతే ఇంకా ఉడకవు. అందుకే చక్కగా లోపల కూడా ఉడికేటట్లయితే చేసుకోవాలి. చూసారా, అంత దీనిలో ఆయిల్ బాగా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి అరిసెలు ప్రెస్ చేసేదైతే ఉంటుంది కాబట్టి దీని మీద ఒకసారి ప్రెస్ చేసి పక్కన వేరే దానిలో తీసుకుంటే అరిసెలు రెడీ అయిపోయినాయి. ఇదే ఫ్రెండ్స్, అరిసెలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.